అందరికీ నమస్కారం. నేను Dhanush Ranga. S S Rajamouli ఈ పేరుకి పరిచయం అక్కర్లేదు. మన తెలుగు సినిమా ఇండస్ట్రీని ప్రపంచం నలుమూలలకు వ్యాపింపజేసిన వ్యక్తి. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ దిగ్గజ దర్శకుడి పైన కొంత వాడివేడి చర్చ జరుగుతుంది. ఆయన ఇటీవల ఒక సినీ కార్యక్రమంలో హనుమంతుడిపై కొన్ని వ్యాఖ్యలు చేశారని, హిందూ ధర్మాన్ని కించపరిచారని కొందరు ఆయన్ని విమర్శిస్తున్నారు. మరికొందరు ఆయనకు దైవభక్తి లేదని విమర్శిస్తున్నారు. అయితే ఆయన కూడా తాను నాస్తికుడినని చెప్పుకుంటున్నారు. అది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ నాది ఒకటే ప్రశ్న, అదేంటంటే ఒక వ్యక్తిని ఆయన మాటలతో మాత్రమే మనం అంచనా వేయాలా, లేదంటే ఆయన చేసిన పనులను కూడా చూసి అంచనా వేయాలా? రాజమౌళి గారు వ్యక్తిగతంగా నాస్తికుడు కావచ్చు, కానీ భారతీయ సినిమా చరిత్రలో హిందూ ధర్మాన్ని, హిందూ దేవుళ్లను, హిందూ పురాణాలను ఆయన చూపించినంత గొప్పగా మరెవరైనా చూపించారా? ఆయన తీసిన కొన్ని సినిమాలలో కొన్ని సన్నివేశాలను కానీ మనం గనక చూసుకుంటే ఆయన హిందూ దేవుళ్లను ఎంత గొప్పగా చిత్రీకరిస్తారో మనం అర్థం చేసుకోవచ్చు. ఉదాహరణకు బాహుబలి సినిమా తీసుకుందాం. బాహుబలి సినిమాలో హీరో శివుడు క్యారెక్టర్ శివలింగాన్ని భుజాన్ పైన ఎత్తుకొని శివలింగానికి నిత్యం అభిషేకం జరిగేలా నది కిందకి, జలపాతం కిందకి వెళ్ళి అక్కడ శివలింగాన్ని పెడతాడు. అప్పుడు వచ్చే పాట ప్రతి ఒక్కరి హృదయాన్ని మైమరిపిస్తుంది. ఒక్క హిందువుదనే కాదు, ఆ సీన్ చూసిన ప్రతి ఒక్క వ్యక్తి చేతులెత్తి శివుణ్ణి మొక్కి తీరాల్సిందే. అలాంటి సన్నివేశం అది. మరి అలాంటి సన్నివేశం ఆయనకి హిందూ ధర్మం పట్ల గౌరవం లేకపోతే ఆయన అంత గొప్పగా తీయగలడా? ఇంకా త్రిపుల్ ఆర్ సినిమా చూసుకుంటే అల్లూరి సీతారామరాజు ఈ పాత్ర వేసింది మనందరికీ తెలుసు, రామ్ చరణ్. ఒక స్వతంత్ర సమర యోధుడు అల్లూరి సీతారామరాజు మనకు ఆ సినిమాలో గుర్తు వస్తాడు. కానీ సినిమా క్లైమాక్స్లో ఉండే ఒక సన్నివేశం సాక్షాత్తు ఆ కోదండ రాముడే మన ముందుకు దిగి వచ్చినట్లుంటుంది. ఆ సినిమాని, ఆ సినిమాలో ఆ సీన్ని చూసిన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా గూస్ బంప్స్ వచ్చి తీరుతాయి. కాషాయ వస్త్రాలు, చేతిలో బాణం, ఆ విజువల్స్, ఇవన్నీ చూసి థియేటర్లో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ప్రతి ఒక్కరు, ఒక హిందువే కాదు, మళ్ళీ చెప్తున్నాను, హిందువు మాత్రమే కాదు, ప్రతి ఒక్క వ్యక్తి ఆ సీన్ చూసి జై శ్రీరామ్ అనేసి అన్నాడు. త్రిపుల్ ఆర్ సినిమాలో ఈ క్లైమాక్స్ సన్నివేశాన్ని చూసిన మీరు కూడా జై శ్రీరామ్ అన్నారా లేదా? లేదంటే జై శ్రీరామ్ అని మీ మనసులో ఒక ప్రతిధ్వని వినిపించిందా లేదా? కామెంట్ చేయండి. అలాగే రాజమౌళి గారు తీసిన మరొక సినిమా మగధీర. అదే మగధీరలో కాలభైరవుడి విగ్రహం, శివుడి మీద వచ్చే పాట, అఘోరాల ప్రస్తావన, ఇవన్నీ హిందూ ధర్మంలోని లోతైన అంశాలే కదా. మన పురాణాల్లోని పాత్రలకు కమర్షియల్ రంగులద్ది వాటిని ఇప్పటి తరానికి నచ్చేలా చెప్పడంలో ఆయనకు ఆయనే సాటి. ఛత్రపతి సినిమాని మనం ముఖ్యంగా చెప్పుకోవాలి. అంటే ఛత్రపతి సినిమా అంతా కమర్షియల్ సినిమే, కాకపోతే ఆ సినిమాలో వచ్చే ఈ అగ్నిస్ఖలన ఒక పాట ఉంటుంది కదా, ఆ పాట పూర్తిగా సంస్కృతం మిళితమై ఉంటుంది. ఆ పాట వింటే చిన్న పిల్లల నుంచి పండు ముసలివాడి వరకు ప్రతి ఒక్కరూ నరాల్లో రక్తం జివ్వుమంటుంది. అలాంటి పాట అలాంటి పాట ఛత్రపతిలోని రాజమౌళి గారు పెట్టారు. మరి ఇవన్నీ హిందూ ధర్మం పట్ల ఆయనకి ఒక నిబద్ధత కానీ ఒక విశ్వాసం కానీ లేకపోతేనే జరుగుతాయా? ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒకటే, రాజమౌళి గారు మహాభారతం, రామాయణం వంటి ఇతిహాసాలను ప్రపంచంలోనే అత్యంత గొప్ప కథలుగా నేను చిత్రీకరించాలి అని చూసే వ్యక్తి. ఆయనకి దేవుడిపై నమ్మకం లేకపోవచ్చు, కానీ హిందూ సంస్కృతిపై, హిందూ ధర్మంపై ఆయనకి అపారమైన గౌరవం ఉంది అనేది నా అభిప్రాయం, నా వ్యక్తిగత అభిప్రాయం. సో రాజమౌళి గారు హనుమంతుడి గురించి వ్యక్తిగతంగా ఏవో వ్యాఖ్యలు చేశారు. చేసిన తెరపై ఆయన మన దేవుళ్ళను హీరోలుగా కదా చూపిస్తున్నారు. ధర్మాన్ని ఎంత గర్వంగా, ఎంత గొప్పగా చూపించే దర్శకుడు ఒక చిన్న చిన్న వ్యాఖ్యలని, మాటలను పట్టుకొని మనం విమర్శిస్తామా? ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. మీ అభిప్రాయం ఏమిటో కింద కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.